జగదాత్రికి మినిస్టర్ తాయారుకి గొడవ పెట్టాలని డిసైడ్ అయిన నిషి మినిస్టర్ ఫ్లెక్సీ మీదికి జగదాత్రిని లాగడంతో తాయారు ఫోటోపై నిలబడుతుంది దాత్రి. అప్పుడే అక్కడికి వచ్చిన తాయారు కోపంతో ఊగిపోతూ, ఈ అమ్మాయి ఇక్కడెందుకుంది, 2 నిమిషాలు టైం ఇస్తున్నా, ఇక్కడ నుండి ఈ అమ్మాయిని పంపించేయండి అని కోపంగా అనడంతో జగదాత్రి, హలో మినిస్టర్ గారు, ఒక్కసారి పైన చూసి కింద చూస్తే నేను ఇక్కడ ఏం చేస్తున్నానన్న విషయం అర్థమవుతుంది అనగానే తాయారు తలెత్తి పైకి చూడగా కావ్య అనాథ శరణాలయం అన్న పేరు కనబడుతుంది. దాంతో తాయారు షాక్ అవ్వగా, ఓహో ఇది వీళ్ళమ్మ అనాథ శరణాలయమా అని అభి అనుకుంటూ ఉంటాడు. అందరికన్నా ఎక్కువగా ఇక్కడ ఉండే హక్కు నాకు మాత్రమే ఉంది అని జగదాత్రి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో తాయారు రెచ్చిపోయి, అసలు ఆ అవినీతి పరురాలి పేరు ఎవరైనా అనాథ పిల్లలు ఉండే అనాథ శరణాలయానికి పెడతారా, మీకు అసలు సిగ్గుందా, ఆవిడని ఇంకాస్త ఎత్తుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారా అని వెటకారంగా అంటూ ఉంటుంది తాయారు. రేఖా నిషి కూడా సపోర్ట్ చేయగా జగదాత్రి మినిస్టర్ గారు అంటూ కోపంగా మినిస్టర్ని కొట్టడానికి చెయ్యెత్తి తట్టుకొని పిడికిలి బిగిస్తుంది. ఇంకొక్క మాట మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడినా కూడా నేను మిమ్మల్ని ఏం చేస్తానో నాకే తెలీదు అని సింహం కళ్ళ లాంటి కళ్ళతో ఉరిమి చంపేసేలా చూస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక అలా కోపంగా చూస్తున్న దాత్రి కళ్ళను చూసి వైజయంతి భయపడిపోయి, ఇదేంటమ్మి ఆ మినిస్టర్ని కూడా భయపెడుతుంది మీ అక్క అని అంటూ ఉండగా, తల్లి పోలికలు ఏడపోతాయి అని నిషి అంటూ ఉంటుంది. మా అమ్మ నిజాయితీ ఏంటో మాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది దాత్రి. అవును, 25 ఏండ్లుగా మీ అమ్మ అవినీతికి నా దగ్గర సాక్ష్యాధారాలున్నాయి, మీ దగ్గర సాక్ష్యాధారాలున్నాయా అని తాయారు దాత్రిని నిలదీస్తూ ఉండగా, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాయి మినిస్టర్ గారు అని పక్క నుండి కేదార్ సమాధానం ఇస్తూ ఉంటాడు. నాకే ఎదురు తిరుగుతారా, నన్నే అవమానిస్తారా, నాతోనే ఈ అనాథ శరణాలయం ఓపెనింగ్ చేయించాలి అనుకుంటారా అని అంటూ ఉండగా, అవసరం లేదు, మా అనాథ శరణాలయాన్ని మేమే ఓపెన్ చేసుకుంటాం, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని జగదాత్రి తాయారుని అంటూ ఉండగా, నన్ను అంతలా అవమానిస్తారా, మా కార్యకర్తలు ఊరుకుంటారా అని అంటూ ఉండగా అభి కార్యకర్తలకి సైగ చేయగా కార్యకర్తలు మా అమ్మగారినే అవమానిస్తారా, మేము ఊరుకోం అని అంటూ ఉంటారు. దాంతో దాత్రి ఇంకా కోపంగా చూస్తూ ఉంటుంది. అయినా ఈ అవినీతి పరురాలి పేరు పైన అనాథాశ్రమం ఏంటి?
మా కార్యకర్తలు ఇప్పుడే ఆ బోర్డులు తీసేస్తారు, నా పేరు మీద అనాథ శరణాలయం పెడతారు అని అంటూ ఉంటుంది తాయారు. అవును, మేము అలాగే చేస్తాం అని అంటూ ఒకడు కావ్య ఫోటో దగ్గరికి వెళ్ళగా జగదాత్రి కావ్య ఫోటోపై చెయ్యి వేయకముందే ఆ చెయ్యిని మెలతిప్పి ఆ ఫోటోతో నాలుగు పీకుతుంది. వాడక్కడే కింద పడిపోతాడు. మరొక కార్యకర్త రాగా అలా ఇద్దరు ముగ్గురు కార్యకర్తలని కొట్టేసి దాత్రి బాధగా కావ్య ఫోటోని చూస్తూ నిలబడిపోతుంది. ఇక మరొక వ్యక్తి జగదాత్రి పైన చెయ్యి వేయబోతూ ఉండగా ఆ కార్యకర్తని కేదార్ దంచేస్తాడు. కేదార్, జగదాత్రి ఇద్దరూ కలిసి ఆ కార్యకర్తలని చితకబాదేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన కౌశిక్, రేఖ, నిషి, సుధాకర్ అందరూ అది చూసి భయపడతారు. కౌశికి అయితే అన్నిటికీ భయపడే నువ్వు దాత్రి వీళ్ళెవరిని ఎలా కొట్టగలిగావు అని అంటుండగా, మా అమ్మ ఫోటో మీద చెయ్యి వేశారు కదా వదిన, కోపంగా కొట్టేశాను అని అంటూ ఉంటుంది దాత్రి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. నా కార్యకర్తలనే కొడతావా అని తాయారు అంటూ ఉండగా, అనవసరంగా రెచ్చగొడితే మాటలు మాట్లాడితే ఇలాగే ఉంటుంది. నిజాయితీ నిజాయితీ అంటున్నారు, నిజం బయటపడితే ఎవరి నిజాయితీ ఏంటో అందరికీ తెలిస్తే ఎవరు ముఖాలు ఎక్కడ పెట్టుకుంటారో అని దాత్రి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఒకతను పైకి వెళ్ళి కావ్య అనాథ శరణాలయం పేరుని కిందికి నెట్టేస్తాడు. దాంతో తాయారు ఆ ఫోటోపై అడుగుపెట్టి తొక్కుతూ ఉండగా తాయారు అని గట్టిగా అరుస్తూ జగదాత్రి మీదికి వెళ్ళబోతుండగా కేదార్ దాత్రిని ఆపేస్తాడు. ఏంటి ఇది అనాథాశ్రయం నీదనుకుంటున్నావా? ఆ అనాథ పిల్లల్ని నువ్వు అది చేయాలనుకుంటున్నావా? ఈ అవినీతి పరురాలు పేరు మీద అనాథ శరణాలయం ఉండడానికి నా కార్యకర్తలు ఒప్పుకోరు. ఇప్పుడే నా పేరు మీదనే అనాథ శరణాలయం రెడీ అవుతుంది అనగానే అభి నేను చూసుకుంటానక్క అని అక్కడి నుండి వెళ్ళిపోగా, ఇది మా నాన్న కట్టించిన అనాథ శరణాలయం అంటూ ఉండగా ఇది గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది అంటే నేనే శాంక్షన్ చేసింది నేదే, నువ్వు నిజాయితీ నిరూపిస్తానంటున్నావు కాబట్టి అప్పటి వరకు అనాథ శరణాలయం నా పేరు మీదే ఉంటుంది అని అంటూ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి తాయారు వెళ్ళిపోతుంది. టైం పట్టేలా ఉంది కదా అంటూ అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. బాధపడుతున్న దాత్రిని ఓదారుస్తూ ఉంటాడు కేదార్. ఇంకా ఎన్నాళ్ళు కేదార్ ఇలా 25 ఏండ్ల నుంచి మా అమ్మ నిజాయితీని వీళ్ళు బాధ పెడుతూనే ఉన్నారు.
దగ్గరి వాళ్ళు కూడా అంటుంటే భరించలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది జగదాత్రి. అప్పుడే తాయారు వచ్చి ఇక నుంచి నీకు ఏడుపే మిగులుతుంది, మీ అమ్మ అవినీతిని నేను మాట్లాడుతూనే ఉంటాను, నువ్వు విని వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంటావు, జగదాత్రి డాటర్ ఆఫ్ కావ్య అని అంటూ ఉంటుంది తాయారు. మీ వదిన అందరి మీద స్క్రోలింగ్స్ వేస్తుంది కదా, నీ మీద నేను వేసిన స్క్రోలింగ్ ఎలా ఉంది అని అంటూ ఉండగా కేదార్ మినిస్టర్ గారు అంటూ మీదికి వెళ్ళబోతుండగా దాత్రి ఆపేస్తుంది. నీ హీరోయినే ఆగమంటుంది కదా బాబు, ఆగిపో అని అంటూ తాయారు ఇంకా అవమానిస్తూ మాట్లాడుతూ ఉండగా తాయారు వెళ్ళిపోబోతూ ఉండగా దాత్రి కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని చిటిక వేసి తాయారిని పిలవగానే, ఏంటే నా ముందే కాళ్ళ మీద కాలు వేసుకుంటావా, నా ముందే కూర్చుంటావా అని అంటూ ఉండగా, మా అమ్మ ఓడిపోయింది నేను ఓడిపోయినాను అని అంటున్నావు, నేను ఒక సామాన్యురాలిని, నువ్వు మినిస్టర్వి, నీ పరుపతిని అడ్డం పెట్టుకొని అనాథ శరణాలయం పేరు మార్చావు, అప్పుడు గెలిచింది నేనా నువ్వా? మా అమ్మ ఓడిపోయింది అంటున్నావు, పాతికేళ్ల కిందటి సమస్య, అప్పటి నుండి నీకు పదవులు పరపతులు అన్నీ వచ్చినా కూడా మా అమ్మ పేరు వింటేనే వణికిపోతున్నావు. ఇక్కడ మా అమ్మ ఓటమి ఎక్కడుందో నాకు అర్థం కావట్లేదు. మా అమ్మ డ్యూటీలో ఉండగా చావు కళ్ళెదురుగా ఉన్నా కూడా తెగించి మరీ డ్యూటీ చేసేది అన్నగానే తాయారుకి జరిగినాయన్న గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. చూసావా, మా అమ్మ పేరు వింటే ఇప్పటికీ వణికిపోతున్నావు, నేను నీకు రుచి చూపిస్తా, మా అమ్మ నిజాయితీ ప్రూవ్ చేసి నీ అవినీతి ప్రూవ్ చేసి నీకు జైలు జీవితం రుచి చూపిస్తా అనగానే తాయారు భయంతో వణికిపోతుంది. జేడికేడి అదే జగదాత్రి కేదార్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆశ్రమం ఓపెనింగ్కి తాయారే చేస్తుంది. తాయారు పేరునే అనాథాశ్రమం స్టార్ట్ అవుతుంది. ఇక అందరూ కలిసి లోపలికి వెళ్ళగానే దీపం వెలిగిస్తుంది తాయారు. ఇక తాయారుకి వార్డెన్ అంతా చూపిస్తూ ఉండగా భోజనాల గూర్చి భరద్వాజ్, కేదార్, జగదాత్రి మాట్లాడుకుంటూ ఉంటారు. క్యాటరింగ్ ఇవ్వకపోయారా అంటూ ఉండగా, ఇంటి భోజనం అంటే అనాథ పిల్లలకి ఇష్టం అక్క అని చెప్తూ ఉంటుంది శ్రీవల్లి. ఇక అందరూ కలిసి భోజనాలకి వెళ్తారు. ఇక అభితో ఇలా అంటూ ఉంటుంది తాయారు, ఇప్పుడే ఈ ఫ్యామిలీ మొత్తం జైలుకు వెళ్ళాలి అనడంతో పోలీస్ డిపార్ట్మెంట్ నీదైనంత మాత్రాన ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేయమంటే నీకు దెబ్బ పడుతుంది అని అనేస్తాడు అభి. అప్పుడు అనాథ శరణాలయం పేరు మార్చామని కోపంలో అనాథ పిల్లలకి జగదాత్రి ఫ్యామిలీ విషం పెడితే అంటూ కన్నింగా నవ్వుతుంది తాయారు. దాంతో సరే అక్క, నేను వెళ్తాను, ఆ పాపం నేనే ముళ్ళ కట్టుకుంటాను అని అంటూ ఉంటుంది. ఇక టైం చూసి విషం కలపడానికి రెడీగా ఉంటాడు అభి. దాత్రి కేదార్లు వంట చేస్తూ ఉంటారు. తాయారు కన్నింగా చూస్తూ ఉంటుంది. నిజంగానే అనాథ పిల్లలు విషం కలిపిన భోజనం తిని హాస్పిటల్ పాలవుతారా? తాయారుకి శిక్ష పడుతుందా? జగదాత్రి ఫ్యామిలీ అరెస్ట్ అవుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.